రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అర్హులైన ప్రతి ఒక్కరికి సొంతింటి నిర్మాణమే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి కొలుసు పార్థసారథి స్పష్టం చేశారు. గృహ నిర్మాణ శాఖపై ముఖ్యమంత్రి సమీక్ష వివరాలను ఆయన మీడియాకు వెల్లడించారు. రాబోయే వంద రోజుల్లో లక్ష ఇరవై ఐదు వేల గృహాల నిర్మాణాన్ని పూర్తి చేయాలన్న లక్ష్యాన్ని నిర్దేశించుకున్నట్లు మంత్రి తెలిపారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను సమన్వయం చేసుకుని సరసమైన ధరకు నాణ్యమైన ఇళ్లు అందజేస్తామని చెప్పారు. గ్రామాల పరిధిలో పేదలకు మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల ఇళ్ల స్థలం ఇచ్చేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని మంత్రి తెలిపారు. కొత్త లబ్ధిదారులకు ఈ విధానం అమలు చేయనున్నట్లు వెల్లడించారు. అలాగే గత ప్రభుత్వం ఇళ్ల పట్టాల కోసం భూసేకరణ జరిపి లేఅవుట్లు వేయని స్థలాల్లోనూ పేదలకు మూడు సెంట్ల ఇళ్ల స్థలం ఇవ్వాలని నిర్ణయించినట్లు మంత్రి పార్థసారథి తెలిపారు.
హౌసింగ్ ప్రోగ్రాం అనేది ఈ ప్రభుత్వానికి అత్యంత ప్రధానమైన కార్యక్రమం. రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా అర్హులైన ప్రతి పేదవాడికి ఇల్లు సమకూర్చాలనే లక్ష్యంతో పనిచేయాలని చెప్పేసి మాకు నిర్దేశం చేయటం జరిగింది. రాబోయే వంద రోజుల్లో లక్ష ఇరవై ఐదు వేల ఇల్లుని పూర్తి చేయాలని చెప్పేసి లక్ష్యాన్ని నిర్దేశించడం జరిగింది. అదేవిధంగా మిగిలిన ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల ఇళ్లని రాబోయే సంవత్సర కాలంలో పూర్తి చేయాలని చెప్పేసి కూడా మార్గనిర్దేశం చేశారని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను నేను. గత ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఎన్టీఆర్ హౌసింగ్ ద్వారా లబ్ధి పొందిన లబ్ధిదారులకి డబ్బులు పేమెంట్ ఇవ్వకోకుండా ఎగ్గొట్టిన విషయం అందరికీ తెలిసిందే. వారందరికీ కూడా పేమెంట్ ఇవ్వమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఏదైతే హౌసింగ్ ప్రోగ్రామ్ జరుగుతుందో వాటి మీద ఎంక్వైరీ వేసి ఎక్కడైనా సరే అనర్హులైన లబ్ధిదారులు ఉన్నారా, తర్వాత మోడర్న్ టెక్నాలజీస్ వినియోగించుకుని నిర్మాణంలో ఏమన్నా లోపాలున్నాయా, పేదవాడికి నష్టం జరగకోకుండా అన్ని విషయాల్ని కూడా పరిశీలించమని చెప్పేసి కూడా ఆదేశించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. నేను అంటే మధ్య తరగతి వర్గాలకి, దిగువ స్థాయి వర్గాలకి, పేదవాళ్ళకి గవర్నమెంట్ ఇళ్ల నిర్మాణం ప్రోగ్రాం అర్హత ఉండదో వాళ్ళందరికీ కూడా ఇల్లు నిర్మించి కేంద్ర ప్రభుత్వ పథకాల్ని ఆసరా చేసుకుని వాటిని వినియోగించుకుని వారికి ఇల్లు నిర్మాణం చేసి ఇచ్చే కార్యక్రమం, అంటే సరసమైన ధరలకి నాణ్యమైన ఇళ్లను నిర్మించి ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగానే జర్నలిస్టులు కూడా ఇల్లు కొంత సరసమైన ధరలకి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకుంది. పోలవరం are and are ప్రోగ్రాంలో ఏదైతే ఇల్లు నిర్మాణం చేయాలో ఆ ఇల్లు నిర్మాణం కనుక మా శాఖ అప్పచెప్పినట్లయితే టార్గెట్ సమయంలో మేము పూర్తి చేసి ఇస్తాము, మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు దాన్ని కూడా పరిశీలించమని చెప్పేసి మరి సీఎం అధికారులను కూడా ఆదేశించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఏదైతే గత ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇచ్చిందో అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి పట్టించుకునే విషయం మీ అందరికీ తెలిసిందే. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి కూడా అవకాశం ఉన్న కేంద్ర ప్రభుత్వ పథకాలని ఆసరా చేసుకుని ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా పూర్తి చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను నేను. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూలంగా దాదాపు ఈ రాష్ట్రంలో పేదవాళ్ళకి తొమ్మిది నుంచి పదివేల కోట్ల రూపాయలు నేరుగా ఆర్థిక నష్టం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.